రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఇవన్నీ కూడా మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్ అండి. ఫస్ట్ లాక్టేషన్ 3 మంత్స్, 4 మంత్స్, అట్లాగే 6 మంత్స్, 8 మంత్స్, 8 నెలల సూడితో ఉన్న ప్రెగ్నెంట్ బఫెలోస్. ఇవన్నీ కూడా కావాలంటే ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ జడ్చర్ల దగ్గరలో అండి, షాద్ నగర్ టోల్ గేట్ దాటిన తర్వాత రాజాపూర్ అనే విలేజ్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే వీళ్ళ ఫామ్లో మొత్తం కూడా ఒక 50 నుంచి 55 బఫెలోస్ అండి, ప్రెగ్నెంట్ బఫెలోస్. అట్లాగే దూడలు కూడా ఉన్నాయి. దూడలు కూడా మీకు చూపిస్తాను. పూర్తి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనబడుతున్నాయన్నీ కూడా సేల్కున్నాయండి. మొత్తం కూడా రేట్ల విషయం ఏంది, వీటి పాల కెపాసిటీ ఏంది, మొత్తం కూడా పూర్తి వీడియో అయితే చూడండి ఒకసారి. దూడలు అన్నాను కదా, దూడలు ఇవన్నీ కూడా దూడలు. 1.5 ఇయర్ నుంచి 2.5 ఇయర్ ఏజ్ ఉన్న దూడలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. కనబడుతున్నాయి కదా, ఇవన్నీ కూడా దూడలు ఉన్నాయి. మొత్తం కూడా 55 ఉన్నాయండి. అవి ఇవి కలిపి అవి 35 ఉన్నవి ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్. అట్లాగే ఇవైతే కాఫ్స్ అయితే మొత్తం కూడా 15 దాకా, 50 20 దాకా ఉంటాయి. ఇవన్నీ కూడా సేల్కున్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. మన ఛానల్లో, సిబి న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్లో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇలాంటి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. Thank you.